Nellore 16వ డివిజన్ సాయిబాబా ఆలయం చిల్డ్రన్స్ పార్క్ ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ BhavishyathukuGuarantee కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి నారాయణ పాల్గొని పర్యటించారు. నారాయణకు డివిజన్లోని తెలుగు తమ్ముళ్లు ప్రజలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి, ప్రతి షాపుకి వెళ్లి 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన అభ్యర్థులకు అండగా నిలవాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు. 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, మొదటగా nellore సిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి దోమలు అన్న మాట లేకుండా చేసి చూపిస్తానని పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. నిరుపేదలు నివసిస్తున్న ప్రాంతాల్లో పర్యటించి వారి సమస్యలపై అవగాహన చేసుకోవడం జరిగిందని నారాయణ అన్నారు. ప్రధానంగా నగరంలో వ్యాపారస్తులు పలు సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారని తెలిపారు. 2014 నుంచి 2019 వరకు వ్యాపారస్తులందరూ ఎంతో స్వేచ్ఛగా, ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారాలు చేసుకునేవారని నారాయణ గుర్తు చేశారు. కానీ ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చాక ఏ పని చేయాలన్నా వైసీపీ నేతల వద్ద పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని వ్యాపారస్తులే చెబుతుండడం బాధాకరమన్నారు. 16వ డివిజన్లో పలు రకాల సమస్యలు ఉన్నాయని వైసీపీ ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోలేదన్నారు. నెల్లూరును స్మార్ట్ సిటీని చేసేందుకు కావలసినవన్నీ తీసుకురావడం జరిగిందన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో nellore నగరం 90% అభివృద్ధి జరిగిందని, ఎలక్షన్ కోడ్ కావడంతో మిగిలిన 10% ఆగిపోయిందని గుర్తు చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ను ఈ వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందని నారాయణ విమర్శించారు.
వ్యాపారస్తులు సార్ ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాళ్ళం, ఎవ్వరు వచ్చి మమ్మల్ని బెదిరించి అదిరించి ఉండేది కాదు. ఇప్పుడు ఏ పని చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, నాయకులు పర్మిషన్, ఎలక్టెడ్ నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు పాలసీలు చేయాలి, వాటిని ఎగ్జిక్యూషన్ అధికారులు చేయాలి. అధికారులు సక్రమంగా చేస్తున్నారు లేదా చూసుకునే బాధ్యత మళ్ళీ నాయకులది. అసలు అదిరించి బెదిరించి ఎక్కడికక్కడ వ్యాపారస్తుల్ని పీల్చుకు అది కరెక్ట్ కాదు. ఈరోజు ఎక్కడికి పోయినా, ఏ షాపుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు.
2024లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, రాగానే ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తామని చెప్పారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నారాయణ ఏ డివిజన్కి వెళ్లినా ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుందన్నారు. మాజీ మంత్రి అనిల్పై కోటంరెడ్డి మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. నారాయణ తీసుకువచ్చిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి ఉంటే ఈ రోజు దోమలు లేని nellore సిటీగా ఉండేదన్నారు. రాబోయే ఎన్నికల్లో నారాయణ 1,00,000 మెజార్టీతో విజయం సాధించడం తథ్యమన్నారు.
Nellore లో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటినీ అధికారంలోకి రాగానే పూర్తి చేసే బాధ్యతను నారాయణ తీసుకుంటారని ప్రజలకి కోటంరెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షులు మామిడాల మధు, 16వ డివిజన్ అధ్యక్షుడు పెనుబత్తి సాయిరాం, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈరోజు దోమలు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. దానికి ఎవరు బాధ్యత వహించాలో? వైసీపీ ప్రభుత్వం. నారాయణ గారు ఆ రోజు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే పూర్తి చేసి ఉంటే ఈ రోజు ఒక్క దోమ Nellore లో ఉండేది కాదు. 1,00,000 పైన మెజార్టీ ఓటుతో గెలుస్తాడు. ఏ పనులు అయితే ఆగిపోయినాయో, ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోయినాయో, ఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో, ఏ తాగునీటి పథకం ఆగిపోయింది, ఏ ఇళ్ళు ఆగిపోయినాయో అన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ 1 nellore చేస్తాడని, మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నెంబర్ 1 వస్తాడని చెప్పి అందరు ప్రజలు కోరుకుంటున్నారు.